ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నేడు చంద్రబాబు ప్రమాణ స్వీకారం. ప్రధాని, కేంద్ర హోంమంత్రి సహా హాజరు కానున్న రాజకీయ, సినీ ప్రముఖులు. టీడీపీ కార్యకర్తలు, పవన్ అభిమానులతో కిక్కిరిసిన ప్రమాణ స్వీకార ప్రాంగణం. రాష్ట్రం నలుమూలల నుంచి తరలివస్తున్న జనం. ఖరారైన చంద్రబాబు మంత్రిమండలి. జనసేన నుంచి ముగ్గురికి, బీజేపీ నుంచి ఒకరికి అవకాశం. పవన్ కళ్యాణ్, నారా లోకేష్తో పాటు 24 మందికి చోటు. అమిత్ షా, నడ్డాతో సహా పలువురు కేంద్ర మంత్రుల బాధ్యతల స్వీకరణ. గత పదేళ్లలో జరిగిన అభివృద్ధిని, సంక్షేమాన్ని కొనసాగిస్తామని హామీ. ఒడిశా ముఖ్యమంత్రిగా మోహన్ చరణ్ మాఝీ బీజేఎల్పీ సమావేశంలో నిర్ణయం. నేడు ప్రమాణ స్వీకారం. హాజరు కానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. విద్యుత్ కొనుగోళ్ల అంశంలో మాజీ సీఎం కేసీఆర్కు నోటీసులు. జూన్ 15 లోపు వివరణ ఇవ్వాలని ఆదేశించామన్న జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి. కాళేశ్వరంపై తప్పుడు సమాచారమిస్తే క్రిమినల్ కేసులు పెడతామన్న పీసీ ఘోష్ విచారణలో చెప్పిన అంశాలనే అఫిడవిట్లా పొందుపర్చాలన్న విచారణ కమిషన్. డిఎస్సీ దరఖాస్తుల గడువు 20వ తేదీ వరకు పొడిగించిన రాష్ట్ర ప్రభుత్వం. టెట్లో కొత్తగా అర్హత సాధించే వారి కోసం అవకాశం. నేడు విడుదల కానున్న టెట్ ఫలితాలు. నేటి నుంచి పాఠశాలల పునఃప్రారంభం. తొలి రోజే పాఠ్యపుస్తకాలు, యూనిఫామ్లు అందజేసేందుకు ఏర్పాట్లు. హైదరాబాద్లో మ్యాన్హోళ్లను తెరిస్తే జైలు శిక్ష. ప్రమాదాల నివారణకు జీహెచ్ఎంసీ చర్యలు. నీట్ అడ్మిషన్లపై స్టేకు నిరాకరించిన సుప్రీంకోర్టు. పేపర్ లీక్ ఆరోపణలపై సమాధానం ఇవ్వాలని ఎన్టీఏకు సమన్లు. ఆహారం కల్తీ చేసే వారిపై కఠిన చర్యలుంటాయన్న మంత్రి దామోదర్ రాజ్ నరసింహ. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను దెబ్బతీయొద్దంటూ ఫుడ్ అసోసియేషన్ల ప్రతినిధులకు సూచన. ఎట్టకేలకు కెనడాపై గెలిచి సిరీస్లో నిలిచిన పాకిస్తాన్ నేడు యూఎస్ఏతో తలపడనున్న టీమిండియా. తెలంగాణలో 3 రోజుల పాటు భారీ వర్షాలు. 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయన్న వాతావరణ శాఖ.